ఎవరు ఆపేది కాదు.
హ్మ్.
అటు ఇటు టోల్గేట్ బిల్లులు ఉన్నాయట. అది ఇక్కడ ఇందులో దొరికిన పెద్ద సాక్ష్యం.
హ్మ్. ఓకే. అదేనా ఆధారాలన్నారు? హ్మ్.
వీళ్ళు ఎన్నిసార్లు పోతాడు అక్కడ, రోజు వస్తుంటాడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వారానికి 3 సార్లు 4 సార్లు వస్తాడు కార్యాలయం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు? jagan కలిసిపోవాలి కదా, లేదా వాళ్ళ అబ్బాయితో కలిసి వస్తుండొచ్చును, లేదా ఆ వెహికల్లో వస్తుండొచ్చును.
హ్మ్. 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 అవును.
దానికి ఆ వెహికల్లో 5-6 సార్లు ఇట్లా తిరిగినట్టు చెక్ పోస్ట్ బిల్లులు ఉన్నాయట.
హ్మ్. హ్మ్.
చెక్ పోస్ట్ సీసీ కెమెరా ఉందంట, అందులో గన్మెన్లు ఉన్నట్టుందంట. ఆయన కారులో గన్మెన్లు రాకపోతే ఎవడొస్తాడు?
హ్మ్. అవును. హ్మ్.
ఆ గన్మెన్లో ఒక అతను చెప్పాడట ఇందులో ఉన్నాయని. ఇది సాక్ష్యం.
హుహు. ఓకే. హ్మ్.
ఆ గన్మెన్కి అర్జెంటుగా 60% శాలరీ హైక్ ఇచ్చి ఆక్టోపస్లో దేంట్లోనే వేశారు.
హ్మ్.
అక్కడ పెద్దగా పనే ఉండదు, కూర్చునేటటువంటి డిపార్ట్మెంట్లో వేశారనమాట.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
60% జీతం ఎక్కువ ఇచ్చి.
అబ్బా! హ్మ్.
పోనీ అతను నిజంగా అతనే డబ్బులు చేరవేశానని చెప్పాడు.
హ్మ్.
అతనే కదా నువ్వు అరెస్ట్ చేయాల్సింది, చేశాక అప్రూవర్గా కదా చూపెట్టాల్సింది.
హ్మ్. హ్మ్.
ముందు అతనికి ప్రమోషన్ ఇచ్చి ఆ తర్వాత అతను చెప్పాడు ఇట్లా మేము తిరిగామని అని సాక్ష్యం అంట.
హ్మ్.
ఇది కోర్టులో నిలబడుతుంది లెక్క ప్రకారం సరిగ్గా ఆర్గ్యుమెంట్ చేస్తే.
హ్మ్.
వైసీపీకి పెద్ద డ్రాబ్యాక్ ఏంటంటే లాయర్లు సరైన లీగల్ టీం పెట్టుకోలేదు ఇప్పటికీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీడియా లేదు, లీగల్ టీం లేదు.
అవును.
ఇట్లాంటి దాన్ని ఏమంటారంటే, నేను ఇంతకుముందు కూడా చెప్పాను మీకు చాలాసార్లు, పోలీసులు రాసేటప్పుడు ఆ రిపోర్టు ఛార్జ్షీట్ తయారు చేసేటప్పుడు సీనియర్ పోలీస్ ఆఫీసర్లు ఎవరైతే సుదీర్ఘ